Crossfire.
పువ్వులైన వియ్యాలో తెచ్చినారు
వియ్యాలో, పువ్వులైన వియ్యాలో తెచ్చినారు వియ్యాలో,
పువ్వులైన వియ్యాలో తెచ్చినారు వియ్యాలో,
పువ్వులైన వియ్యాలో తెచ్చినారు వియ్యాలో,
బతుకమ్మలు వియ్యాలో పేరిస్తారు వియ్యాలో,
బతుకమ్మలు వియ్యాలో పేరిస్తారు వియ్యాలో,
ఏడగురు వియ్యాలో వదినలేమో వియ్యాలో,
ఏడగురు వియ్యాలో వదినలేమో వియ్యాలో,
వదినలేమో వియ్యాలో ఏమంటారు వియ్యాలో,
వదినలేమో వియ్యాలో ఏమంటారు వియ్యాలో,
వదినలేమో వియ్యాలో ఏమంటారు వియ్యాలో,
వదినలేమో వియ్యాలో ఏమంటారు వియ్యాలో,
చిన్ని ఒక్కవ్వ వియ్యాలో వస్తున్నది వియ్యాలో,
శనివకవ్వ వియ్యాలో వస్తున్నది వియ్యాలో,
ఒక్కలాల వియ్యాలో చెల్లన్నాల వియ్యాలో,
అక్కలాల వియ్యాలో చెల్లెల్లాల వియ్యాలో,
ఒక్కలాల వియ్యాలో చెల్లన్నాల వియ్యాలో,
అక్కలాల వియ్యాలో చెల్లెల్లాల వియ్యాలో,
చిన్ని ఒక్కవ్వ వియ్యాలో వస్తున్నది వియ్యాలో,
శనివకవ్వ వియ్యాలో వస్తున్నది వియ్యాలో,
బతుకమ్మలు వియ్యాలో తెరిచి మనము వియ్యాలో,
బతుకమ్మలు వియ్యాలో పెరిచి మనము వియ్యాలో,
బతుకమ్మలు వియ్యాలో తెరిచి మనము వియ్యాలో,
బతుకమ్మలు వియ్యాలో పెరిచి మనము వియ్యాలో,
చిన్ని ఒక్కవ్వ వియ్యాలో రంగానేమో వియ్యాలో,
శనివకవ్వ వియ్యాలో రంగనేమో వియ్యాలో,
చిన్ని ఒక్కవ్వ వియ్యాలో రంగానేమో వియ్యాలో,
శివకవ్వ వియ్యాలో రంగనేమో వియ్యాలో,
పట్టుబట్టాలు వియ్యాలో సుతయ్యాలో వియ్యాలో,
పట్టుబట్టాలు వియ్యాలో సుతయ్యాలే వియ్యాలో,
పట్టుబట్టాలు వియ్యాలో సుతయ్యాలో వియ్యాలో,
పట్టుబట్టాలు వియ్యాలో సుతయ్యాలే.
చుట్టవోగ వియ్యాల చుట్టినట్టు వియ్యాల,
సుట్టవోగ వియ్యాలో చుట్టినట్టు వియ్యాలో,
శివలంచ వియ్యాల లోకమూల వియ్యాల,
బొంబ యొక్క వియ్యాలో సంటరుల వియ్యాలో,
బొంబ యొక్క వియ్యాల సంటరుల వియ్యాల,
బొంబ యొక్క వియ్యాలో సంటరుల
బంగులాల వియ్యాల,
డాము డాము వియ్యాలో బంగులాల వియ్యాలో,
డాము డాము వియ్యాల బంగులాల వియ్యాల,
డాము డాము వియ్యాలో బంగులాల వియ్యాలో,
బంగులాల వియ్యాల ఉన్నదో వియ్యాల,
బంగులాల వియ్యాలో ఉన్నదో వియ్యాలో,
బంగులాల వియ్యాల ఉన్నదో వియ్యాల, గుర్రాలను వియ్యాల అంటూ పెట్టి వియ్యాల,
గుర్రాలను వియ్యాలో అంటూ పెట్టి వియ్యాలో,
తొమ్మిదోగ వియ్యాల గుర్రాల వియ్యాల,
తొమ్మిదవ వియ్యాలో గుర్రాల వియ్యాలో.
నా తొమ్మిదోగ వియ్యాల గుర్రల వియ్యాల.
తొమ్మిదోగ వియ్యాలో గుర్రాల వియ్యాలో.
నా అప్పుడైన వియ్యాల అంటూ పెట్టి
పాదగానే వియ్యాలో గుర్రాలునే వియ్యాలో.
నా పదగాను వియ్యాల గుర్రాలు వియ్యాల.
పాదగానే వియ్యాలో గుర్రాలునే దోస ఒక్క వియ్యాలో పువ్వు ఓలే వియ్యాలో.
ఓలే వియ్యాల. నా దోస ఒక్క వియ్యాల పువ్వు ఓలే వియ్యాల.
దోస ఒక్క వియ్యాలో పువ్వు ఓలే వియ్యాలో.
నా దొడ్డియాల వియ్యాల ఎల్లినారు వియ్యాల.
దొడ్డియాల వియ్యాలో ఎల్లినారు వియ్యాలో.
నా దుర్గమాత వియ్యాల శీసుల వియ్యాల.
దుర్గామాత వియ్యాలో శిశుల వియ్యాలో.
నా దుర్గమాత వియ్యాల
వియ్యాలో మల్లన్నానే వియ్యాలో.
నా సుక్కవోలే వియ్యాల దేవుడో వియ్యాల.
కుక్కవోలే వియ్యాలో దేవుడు వియ్యాలో.
నా వెనక బండ్ల వియ్యాల సంగన్నాన వియ్యాల.
ఎలుక బంగన్నాను వియ్యాలో మల్లన్నాను వియ్యాలో.
నా దుర్గమాత వియ్యాల శిశులంత వియ్యాల.
దుర్గామాత వియ్యాలో శిశులంత వియ్యాలో.
నా దుర్గమాత వియ్యాల శిశులంత వియ్యాల.
దుర్గామాత వియ్యాలో శిశులంత వియ్యాలో.
నా ఒక్కడను వియ్యాల
వియ్యాలో ఆదిశక్తి వియ్యాలో.
నా అమ్మవారు వియ్యాల ఆదిశక్తి వియ్యాల.
అమ్మవారు వియ్యాలో ఆదిశక్తి వియ్యాలో.
నా పసుపు ఒక్క వియ్యాల బండారు వియ్యాల.
పసుపు ఒక్క వియ్యాలో బండారును వియ్యాలో.
నా పసుపు ఒక్క వియ్యాల బండారు వియ్యాల.
పసుపు ఒక్క వియ్యాలో బండారును వియ్యాలో.
నా బంగారిని వియ్యాల కోటలను వియ్యాల.
బంగారీనే వియ్యాలో కోటల్లానే వియ్యాలో.
నా బంగారిని వియ్యాల కోటల్లానే వియ్యాల.
బంగారీనే వియ్యాలో కోటల్లానే వియ్యాలో.
నా బొమ్మ యొక్క వియ్యాల సెంటరుల వియ్యాల.
బొంబ యొక్క వియ్యాలో సంటరూర నిచ్చెనైన వియ్యాలో కట్టుకునే వియ్యాలో.
పూనె వియ్యాల. నా పొడి సెటి వియ్యాల పొద్దు ఓలె వియ్యాల.
పోలీసే వియ్యాలో ఆదిశక్తి వియ్యాలో.
నా అమ్మవారు వియ్యాల ఆదిశక్తి వియ్యాల.
అమ్మవారు వియ్యాలో ఆదిశక్తి వియ్యాలో.
నా దుర్గమాత వియ్యాల శిశులంత వియ్యాల.
దుర్గామాత వియ్యాలో శిశులంత వియ్యాలో.
నా దుర్గమాత వియ్యాల శిశులంత వియ్యాల.
దుర్గామాత వియ్యాలో శిశులంత వియ్యాలో.
నా బొంబాయికి వియ్యాల ఎల్లినారు వియ్యాల.
బొంబాయికి వియ్యాలో ఎల్లినారు వియ్యాలో.
నా బొంబాయికి వియ్యాల ఎల్లినారు వియ్యాల.
బొంబాయికి వియ్యాలో ఎల్లినారు వియ్యాలో.
నా దుర్గనాగ వియ్యాల మాతనోయి వియ్యాల చుట్టవోగ వియ్యాల చుట్టినట్టు వియ్యాల.
సుట్టవోగ వియ్యాలో సుట్టినట్టు వియ్యాలో.
శివలంచ వియ్యాల లోకమూల వియ్యాల.
శివలంచ వియ్యాలో లోకమూల వియ్యాలో.
శివలంచ వియ్యాల లోకమూల వియ్యాల.
శివలంచ వియ్యాలో లోకమూల వియ్యాలో.
లోకమూల వియ్యాల కూసున్నది వియ్యాల.
లోకమూల వియ్యాలో కూసున్నది వియ్యాలో.
లోకమూల వియ్యాల కూసున్న నీలవాడ వియ్యాల నిమ్మ చెట్లు వియ్యాల.
వియ్యాలో. నీలవాడ వియ్యాలో నిమ్మ చెట్లు వియ్యాలో.
నవనాటి వియ్యాల విడియాలు వియ్యాల.
నవనాటి వియ్యాలో విడియాలు వియ్యాలో.
నవనాటి వియ్యాల విడియాలు వియ్యాల.
నవనాటి వియ్యాలో విడియాలు వియ్యాలో.
విడియాలు వియ్యాల దవడనే
సొమ్ములన్నీ వియ్యాలో ధరలించే వియ్యాలో.
సొమ్ములన్నీ వియ్యాలో ధరలించే వియ్యాలో.
సినివకవ వియ్యాలో తయ్యారులు వియ్యాలో.
శనివకవ్వ వియ్యాలో తయారులు వియ్యాలో.
సినివకవ వియ్యాలో తయ్యారులు వియ్యాలో.
శనివకవ్వ వియ్యాలో తయారులు వియ్యాలో.
వన్నలాల వియ్యాలో మనరాయ వియ్యాలో.
అన్నలాల వియ్యాలో మయనరాయ వియ్యాలో.
వన్నలాల వియ్యాలో మనరాయ వియ్యాలో.
అన్నలాల వియ్యాలో మయనరాయ వియ్యాలో.
వన్నయల్లేలు వియ్యాలో వాళ్ళు ఇద్దరు వియ్యాలో.
అన్నయ్యలు
వియ్యాలో వాళ్ళు ఇద్దరు వియ్యాలో బంచసిరి వియ్యాలో.
వాళ్ళు ఇద్దరు వియ్యాలో పంచసిరి వియ్యాలో.
వియ్యాలో వాళ్ళు ఇద్దరు వియ్యాలో బంచసిరి వియ్యాలో.
వాళ్ళు ఇద్దరు వియ్యాలో పంచసిరి వియ్యాలో.
వియ్యాలో వన్న ఎల్లేలు వియ్యాలో వాళ్ళు ఇద్దరు వియ్యాలో.
వనయ్యలు వియ్యాలో వాళ్ళు ఇద్దరు వియ్యాలో.
వియ్యాలో బొంచసిరి వియ్యాలో సిన్ని ఒక్క వియ్యాలో.
బొంచె చీర వియ్యాలో సినివకవ్వ వియ్యాలో.
వియ్యాలో చిన్ని ఒక్క వియ్యాలో ఎల్లినాది వియ్యాలో.
సినివకవ్వ వియ్యాలో ఎల్లినాది వియ్యాలో.
వియ్యాలో చిన్ని ఒక్క వియ్యాలో ఎల్లినాది వియ్యాలో.
సినివకవ్వ వియ్యాలో ఎల్లినాది వియ్యాలో.
వియ్యాలో కట్ల పువ్వాలు వియ్యాలో కడపలు దాటే వియ్యాలో.
కట్ల పువ్వాల వియ్యాలో కడపలు దాటే వియ్యాలో.
వియ్యాలో కట్ల పువ్వాలు వియ్యాలో కడపలు దాటే వియ్యాలో.
కట్ల పువ్వాల వియ్యాలో కడపలు దాటే వియ్యాలో.
వియ్యాలో వల్లి పువ్వాలు వియ్యాలో వరుగులు దిగే వియ్యాలో.
వల్లి పువ్వాల వియ్యాలో వరుగులు దిగే వియ్యాలో.
వియ్యాలో వల్లి పువ్వాలు వియ్యాలో వరుగులు దిగే వియ్యాలో.
వల్లి పువ్వాల వియ్యాలో వరుగులు
వియ్యాలో మల్లె పువ్వులే వియ్యాలో మాలి ఎల్లింది వియ్యాలో.
మల్లె పువ్వాలే వియ్యాలో మాలి ఎల్లింది వియ్యాలో.
మల్లె పువ్వులే వియ్యాలో మాలి ఎల్లింది వియ్యాలో.
మల్లె పువ్వాలే వియ్యాలో మాలి ఎల్లింది వియ్యాలో.
వల్లి పువ్వులే వియ్యాలో వరుగులు దిగి వియ్యాలో.
మల్లె పువ్వాలే వియ్యాలో వరుగులు దిగి వియ్యాలో.
ఉల్లి పువ్వులే వియ్యాలో ఊరు ఎల్లింది వియ్యాలో.
ఉల్లి పువ్వాలే వియ్యాలో ఊరు ఎల్లింది వియ్యాలో.
ఉల్లి పువ్వులే వియ్యాలో ఊరు ఎల్లింది వియ్యాలో.
ఉల్లి పువ్వాలే వియ్యాలో ఊరు ఎల్లింది వియ్యాలో.
ఇక్కడ సుద్దులు ఇయ్యాలో ఇట్లను దాని ఇయ్యాలో కాడ
వియ్యాలో అవ్వగారు వియ్యాలో ఇంటి కాడ వియ్యాలో.
అవ్వగారు వియ్యాలో ఇంటి
కాడ వియ్యాలో అవ్వగారు వియ్యాలో ఇంటి కాడ వియ్యాలో.
ఎడగూరు వియ్యాలో వదినలేమ
వియ్యాలో ఎడగూరు వియ్యాలో వదినలేమ వియ్యాలో.
ఎడగూరు వియ్యాలో వదినలేమ వియ్యాలో.
ఎడగూరు వియ్యాలో వదినలేమ వియ్యాలో.
పక్కలాల వియ్యాలో చెల్లెళ్ళాల వియ్యాలో.
వక్కలాల వియ్యాలో సెల్లెందాల
వియ్యాలో. వక్కలాల వియ్యాలో చెల్లెళ్ళాల వియ్యాలో.
పోవాలని వియ్యాలో.
చెరువులకు వియ్యాలో పోవాలనే వియ్యాలో.
చెరువులకు వియ్యాలో పోవాలని వియ్యాలో.
ఒక్కమ్మనే వియ్యాలో ఎంబటానే వియ్యాలో.
ఒక్కమ్మానే వియ్యాలో ఎంబటానే వియ్యాలో.
మనమైతే వియ్యాలో పోవద్దిగా వియ్యాలో.
మనమైతే వియ్యాలో పోవద్దిగా వియ్యాలో.
మనమైతే వియ్యాలో పోవద్దిగా వియ్యాలో.
మనమైతే వియ్యాలో పోవద్దిగా వియ్యాలో.
నెత్తిన పూలు వియ్యాలో మాకు కూడా వియ్యాలో.
నెత్తిన పూలు వియ్యాలో మనకు వాద వియ్యాలో.
హలో లేచిన వియ్యాలో వాని మనము వియ్యాలో.
లేచిన వియ్యాలో మనము వియ్యాలో.
లేచిన వియ్యాలో వాని మనము వియ్యాలో.
లేచిన వియ్యాలో వాని మనము వియ్యాలో.
ఇంటి కాడ వియ్యాలో ఒక్కలాల వియ్యాలో.
ఇంటి కాడ వియ్యాలో అక్కలాల వియ్యాలో.
ఉందా మేము వియ్యాలో చెల్లెళ్ళాల వియ్యాలో.
ఉందా మేము వియ్యాలో చెల్లెళ్ళాల వియ్యాలో.
చిన్ని ఒక్కవ వియ్యాలో ఒక్కటేమో వియ్యాలో.
సినివక్కవ వియ్యాలో ఒక్కటేమో వియ్యాలో.
వాగుళ్ళకు వియ్యాలో పోవాలనే వియ్యాలో.
వాగులకు వియ్యాలో పోవాలనే వియ్యాలో.
చెరువులకు వియ్యాలో
దాటే వియ్యాలో గుమ్మలు దాటే వియ్యాలో.
వియ్యాలో అక్షింతలు దాటే వియ్యాలో ఇల్లు దాటే వియ్యాలో.
వంశులు దాటే వియ్యాలో ఇల్లు దాటే వియ్యాలో.
వియ్యాలో చిలకలాలేటి వియ్యాలో చిలకలు దాటే వియ్యాలో.
శిల్పాలేటి వియ్యాలో శిల్పలు దాటే వియ్యాలో.
వియ్యాలో చిలకలాలేటి వియ్యాలో చిలకలు దాటే వియ్యాలో.
శిల్పాలేటి వియ్యాలో శిల్పలు దాటే వియ్యాలో.
వియ్యాలో గువ్వలాడేటి వియ్యాలో గుడ్డలు దాటే వియ్యాలో.
గువ్వలాడేటి వియ్యాలో గుడ్డలు దాటే వియ్యాలో.
వియ్యాలో గువ్వలాడే.
వియ్యాలో గుడ్డలు దాటే వియ్యాలో.
గుబలాడేటి వియ్యాలో గుట్టలు దాటే వియ్యాలో.
వియ్యాలో ఇంతటంతట వియ్యాలో శరవత్తిరి వియ్యాలో.
ఇంతటంతట వియ్యాలో సెలవచ్చిరి వియ్యాలో.
వియ్యాలో ఇంతటంతట వియ్యాలో శరవత్తిరి వియ్యాలో.
ఇంతటంతట వియ్యాలో సెలవచ్చిరి వియ్యాలో.
వియ్యాలో ఇంటికైనా వియ్యాలో శరవత్తిరి వియ్యాలో.
ఇంటికైనా వియ్యాలో సెలవచ్చిరి వియ్యాలో.
వియ్యాలో ఇంటికైనా వియ్యాలో శరవత్తిరి వియ్యాలో.
ఇంటికైనా వియ్యాలో సెలవచ్చిరి వియ్యాలో.
వియ్యాలో వచ్చే వరకు వియ్యాలో ఏడగురు వియ్యాలో.
చివరకు వియ్యాలో ఏడగూరు వియ్యాలో.
వియ్యాలో ఏడగురు వియ్యాలో వదినలేమో వియ్యాలో.
ఏడగూరు వియ్యాలో వదినలేమో వియ్యాలో.
వియ్యాలో ఏడగురు వియ్యాలో వదినలేమో వియ్యాలో.
ఏడగూరు వియ్యాలో వదినలేమో వియ్యాలో.
వియ్యాలో బదురుకొని వియ్యాలో పన్నరిగ వియ్యాలో.
పగులుకొని వియ్యాలో తలరిగ వియ్యాలో.
వియ్యాలో బదురుకొని వియ్యాలో పన్నరిగ వియ్యాలో.
పగులుకొని వియ్యాలో పన్నరిగ వియ్యాలో.
వియ్యాలో చిన్ని ఒక్క వియ్యాలో గుర్రము దిగే వియ్యాలో.
సినివక్క
గుర్రము దిగే వియ్యాలో.
సినివక్క వియ్యాలో గుర్రము దిగ వియ్యాలో.
వియ్యాలో కలుకులిల్లిచ్చి వియ్యాలో కలవర చూసే వియ్యాలో.
కలుగులు వియ్యాలో కనుమర చూసే
మొత్త కూరి కండగాలం అక్క వియ్యాలో కూసున్నది వియ్యాలో.
సినివక్క వియ్యాలో కూసున్నది వియ్యాలో.
వియ్యాలో చిన్ని ఒక్క వియ్యాలో కూసున్నది వియ్యాలో.
సినివక్క వియ్యాలో కూసున్నది వియ్యాలో.
గప్పుడేమో వియ్యాలో వదినలేమో వియ్యాలో.
గప్పుడేమో వియ్యాలో వదినలేమో వియ్యాలో.
వియ్యాలో వదినలేమో వియ్యాలో ఏమన్నారు వియ్యాలో.
వదినలేమో వియ్యాలో ఏమన్నారు వియ్యాలో.
వియ్యాలో ఒక్కమ్మను వియ్యాలో అటుకంచారు వియ్యాలో.
ఒక్కమారు వియ్యాలో వటుకంచారు వియ్యాలో.
వియ్యాలో బతుకమ్మను వియ్యాలో ఉత్తరయ్యారు వియ్యాలో.
వటుకంచారు వియ్యాలో ఉత్తరియారు వియ్యాలో.
వియ్యాలో అటుకంచారు వియ్యాలో ఉత్తరయ్యారు వియ్యాలో.
వటుకంచారు వియ్యాలో ఉత్తరియారు వియ్యాలో.
అన్నయ్య వియ్యాలో నాయి అన్న వియ్యాలో. ఇట్లా మాటలు వియ్యాలో చెప్పుతున్నది వియ్యాలో.
ఇట్ల మాటలు వియ్యాలో చెప్తున్నది వియ్యాలో.
వియ్యాలో వనరామన్న వియ్యాలో ఏమంటాడు వియ్యాలో.
వనరమన్న వియ్యాలో ఏమంటాడు వియ్యాలో. వియ్యాలో అంటున్నది
వియ్యాలో ఎడుమ కంటి వియ్యాలో శోకములు వియ్యాలో.
ఎడమ కంటి వియ్యాలో సోకములు వియ్యాలో.
పెరుగు బుడ్డికి చిన్నగా రంధ్రము చేసి దసులడ్డి మేలైన శుభకర నెలబలుడవు తండ్రి మంగళం మంగళం నెలబలుడవు తండ్రి మంగళం మంగళం. పీటే మీద పీటే పీటెలెత్తుగా పెట్టి పీటె మీద పీటె పీటెలెత్తుగా పెట్టి పెరుగు బుడ్డికి చిన్నగా రంధ్రము చేసి దోసులొడ్డి మేలైన శుభకర నెలబలుడవు తండ్రి మంగళం మంగళం నెలబలుడవు తండ్రి మంగళం మంగళం. పిల్లెన్లు మట్టెలు బబ్బిలి కాయలు, పిల్లెన్లు మట్టెలు బబ్బిలి కాయలు, వెచ్చైన సొమ్ములు ఏవాడను, ఎచ్చైన సొమ్ములు ఏవాడనుంచను నీకు పెట్టి మంగళం మంగళం నెలబలుడవు తండ్రి మంగళం మంగళం నెలబలుడవు తండ్రి మంగళం మంగళం. మందెడవుల మేపే సుట్ట చుట్టినట్టు, మందెడవుల మేపే సుట్ట చుట్టినట్టు, సుట్ట చుట్టినట్టు శివలంచే లోకముల నిలుసున్న నరసింహులు మంగళం మంగళం నిలుసున్న నరసింహులు మంగళం మంగళం. గుంజాలు తిరుమాని బడుతాలు సిటిమిటి గుంజాలు తిరుమాని బడుతాలు హైలి కోనాలు వగలాడిదానా మంచే దిగు మంచే దిగుమా రాజవంశ మంచే దిగి మాటలడుమా. సిటిమిటి గుంజాలు తిరుమాని బడుతాలు సిటిమిటి గుంజాలు తిరుమాని బడుతాలు హైలి కోనాలు వగలాడిదానా మంచే దిగు మంచే దిగుమా రాజవంశ మంచే దిగు మాటలడుమా. ఏడు తంతెల నిచ్చెన ఎక్కరాదు దిగరాదు, ఏడు తంతెల నిచ్చెన ఎక్కరాదు దిగరాదు, మూడు తంతెల కచ్చి ముద్దియే బలా మంచే దిగు మంచే దిగుమా రాజవంశ మంచే దిగు మాటలడుమా. ఏడు తంతెల నిచ్చెన ఎక్కరాదు దిగరాదు, ఏడు తంతెల నిచ్చెన ఎక్కరాదు దిగరాదు, మూడు తంతెల కచ్చి ముద్దియే బలా మంచే దిగు మంచే దిగుమా రాజవంశ మంచే దిగు మాటలడుమా. పిసికిల్లుగా పీన పిడికిట్ల పట్టిన, పిసికిల్లుగా పీన పిడికిట్ల పట్టిన సెకారి కలిపిన తినిసుడే బలా మంచే దిగు మంచే దిగుమా రాజవంశ మంచే దిగు మాటలడుమా. పిసికిల్లుగా పీన పిడికిట్ల పట్టిన, పిసికిల్లుగా పీన పిడికిట్ల పట్టిన సెకారి కలిపిన తినిసుడే బలా మంచే దిగు మంచే దిగుమా రాజవంశ మంచే దిగి మాటలడుమా. పండలా నెరడి వండు గుల్లాల పోసుకొని గున్న గున్న నేను వంగ అప్పటోడు ఇప్పటోడు సాయిమలు తోడు సన్నాపు వంగిలోడు ముంజేపు కడిపోడు ముద్దు టుంగురపోడు గాన్లేకెళ్ళి రంగగడ్డ పుతూరు కోడు గొబ్బియాలెయ్యుమానే సుడే సిన్నక్క నన్ను గొబ్బియాలెయ్యుమానే. ఈ పాన్ల పాన్లల్లా నెరడి వన్లు గుల్లాల పోసుకొని గున్న గున్న నేను వంగ అప్పటోడు ఇప్పటోడు సాయిమల్లు దులిపెటోడు సన్నాపు వంగి ముంజేపు కడిపోడు ముద్దు టుంగురపోడు గాన్లేకెళ్ళి రంగగడ్డ పుతూరు కోడు యజమానే, సుడే సిన్నక్క నన్ను గొబ్బియాల యజమానే. పువ్వు బల జాతిరి పువ్వు బలువైన కాస్తూరు పసుపు గుబులు గుబ్బిరే గౌరమ్మకు పాటలెన్న వాడిరే గౌరమ్మకు. పసుపు గుబులు గుబ్బిరే గౌరమ్మకు పాటలెన్న వాడిరే గౌరమ్మకు. పూసిన గునుకయ్య పువ్వు బాలాజా తీరి పువ్వు బలువైన కాస్తూరు పసుపు గుబులు గుబ్బిరే గౌరమ్మకు పాటలెన్న వాడిరే గౌరమ్మకు. పాటలెన్న వాడిరే గౌరమ్మకు. పూసిన తూరాయి పువ్వు బాలాజా తీరి పువ్వు బలువైన కాస్తూరు పసుపు గుబులు గుబ్బిరే గౌరమ్మకు పాటలెన్న వాడిరే గౌరమ్మకు. పాటలెన్న వాడిరే గౌరమ్మకు. పూలు తెచ్చినాము దండ దండ కల్లినాము దండేతుమో పూల సెండేతుమో దండేతుమో పూల సెండేతుమో. గుట్ట గుట్ట తిరిగినాము గునుక పూలు తెచ్చినాము దండేతుమో పూల సెండేతుమో దండేతుమో పూల సెండేతుమో. బంతి పూ బాయి బాయి తిరిగినాము బంతి పూలు తెచ్చినాము దండేతుమో పూల సెండేతుమో దండేతుమో పూల సెండేతుమో. ఆవుల ఆవుల తల్లి రాయే వది లక్ష్మి నువ్వే రాయే పున్నమావే నెలరాయే భూదేవి నువ్వే రాయే జ్యోతి కలిగిన రాయే జానావుల తల్లి రాయే. పేరు పేరున పిలిచే కృష్ణుడు ప్రేమతో ధనయావుల పేరు పేరున పిలిచే కృష్ణుడు ప్రేమతో ధనయావుల. ఆవుల ఆవుల తల్లి రాయే వది లక్ష్మి నువ్వే రాయే పున్నమావే నెలరాయే భూదేవి నువ్వే రాయే జ్యోతి కలిగిన కోడెరాయే జానావుల తల్లి రాయే. పేరు పేరున పిలిచే కృష్ణుడు ప్రేమతో ధనయావుల పేరు పేరున పిలిచే కృష్ణుడు ప్రేమతో ధనయావుల. పెరుగు బుడ్డికి సిన్నగా రంధ్రము చేసి దసులడ్డి మేలైన శుభకర నెలబలుడవు తండ్రి మంగళం మంగళం నెలబలుడవు తండ్రి మంగళం మంగళం. పీటే మీద పీటే పీటెలెత్తుగా పెట్టి పీటే మీద పీటే పీటెలెత్తుగా పెట్టి పెరుగు బుడ్డికి చిన్నగా రంధ్రము చేసి దోసులడ్డి మేలైన శుభకర నెలబలుడవు తండ్రి మంగళం మంగళం నెలబలుడవు తండ్రి మంగళం మంగళం. పిల్లెన్లు మట్టెలు బబ్బిలి కాయలు పిల్లెన్లు మట్టెలు బబ్బిలి కాయలు వెచ్చైన సొమ్ములు ఏవాడను ఎచ్చైన సొమ్ములు ఏవాడనుంచను నీకు పెట్టి మంగళం మంగళం నెలబలుడవు తండ్రి మంగళం మంగళం నెలబలుడవు తండ్రి మంగళం మంగళం. మందెడవుల మేపే సుట్ట చుట్టినట్టు మందేడవుల మేపే సుట్ట చుట్టినట్టు, సుట్ట చుట్టినట్టు శివలంచే లోకముల నిలుసున్న నరసింహులు మంగళం మంగళం, నిలుసున్న నరసింహులు మంగళం మంగళం. తిరుమాని బడుతాలు, సిటిమిటి గుంజాలు తిరుమాని బడుతాలు, హైలి కోనాలు వగలాడిదానా, మంచే దిగు మంచే దిగుమ రాజవంశ, మంచే దిగి మాటలడుమా. సిటిమిటి గుంజాలు తిరుమాని బడుతాలు, సిటిమిటి గుంజాలు తిరుమాని బడుతాలు, హైలి కోనాలు వగలాడిదానా, మంచే దిగు మంచే దిగుమ రాజవంశ, మంచే దిగి మాటలడుమా. ఏడు తంతెల నిచ్చెన ఎక్కరాదు దిగరాదు, ఏడు తంతెల నిచ్చెన ఎక్కరాదు దిగరాదు, మూడు తంతెల కచ్చి ముద్దియే బలా, మంచే దిగు మంచే దిగుమ రాజవంశ, మంచే దిగి మాటలడుమా. ఏడు తంతెల నిచ్చెన ఎక్కరాదు దిగరాదు, ఏడు తంతెల నిచ్చెన ఎక్కరాదు దిగరాదు, మూడు తంతెల కచ్చి ముద్దియే బలా, మంచే దిగు మంచే దిగుమ రాజవంశ, మంచే దిగి మాటలడుమా. పిసికిల్లు కాపిన పిడికిట్ల పట్టిన, పిసికిల్లు కాపిన పిడికిట్ల పట్టిన, సెక్కారి కలిపిన తినిసుడే బలా, మంచే దిగు మంచే దిగుమ రాజవంశ, మంచే దిగు మాటలడుమా. పిసికిల్లు కాపిన పిడికిట్ల పట్టిన, పిసికిల్లు కాపిన పిడికిట్ల పట్టిన, సెక్కారి కలిపిన తినిసుడే బలా, మంచే దిగు మంచే దిగుమ రాజవంశ, మంచే దిగి మాటలడుమా. పండల్లా నెరడు వన్లు గుల్లాల పోసుకొని గున్న గున్న నేను వంగ అప్పటోడు ఇప్పటోడు సాయిమలు తోడు సన్నాపు వంగిలోడు ముంజేపు కడిపోడు ముద్దు టుంగురపోడు గాన్లేకెళ్ళి రంగగడ్డ పుతూరు కోడు గొబ్బియాలెయ్యుమానే సుడే సిన్నక్క నన్ను గొబ్బియాలెయ్యుమానే. ఈ పాన్ల పాన్లల్లా నెరడి వన్లు గుల్లాల పోసుకొని గున్న గున్న నేను వంగ అప్పటోడు ఇప్పటోడు సాయిమలు దులిపటోడు సన్నాపు వంగి ముంజేపు కడిపోడు ముద్దు టుంగురపోడు గాన్లేకెళ్ళి రంగగడ్డ పుతూరు కోడు గొబ్బియాలెయ్యుమానే సుడే సిన్నక్క నన్ను గొబ్బియాలెయ్యుమానే. పువ్వు బాలాజ తీరి పువ్వు బలువైన కాస్తూరు పసుపు గుబులు గుబ్బిరే గౌరమ్మకు పాటలెన్న వాడిరే గౌరమ్మకు, పసుపు గుబులు గుబ్బిరే గౌరమ్మకు పాటలెన్న వాడిరే గౌరమ్మకు. పూసిన గునుకయ్య పువ్వు బాలాజ తీరి పువ్వు బలువైన కాస్తూరు పసుపు గుబులు గుబ్బిరే గౌరమ్మకు పాటలెన్న వాడిరే గౌరమ్మకు, పాటలెన్న వాడిరే గౌరమ్మకు. పూసిన తూరాయి పువ్వు బాలాజ తీరి పువ్వు బలువైన కాస్తూరు పసుపు గుబులు గుబ్బిరే గౌరమ్మకు పాటలెన్న వాడిరే గౌరమ్మకు, పాటలెన్న వాడిరే గౌరమ్మకు. పూలు తెచ్చినాము దండ దండ కల్లినాము దండేతుమో పూల సెండేతుమో, దండేతుమో పూల సెండేతుమో.
గుట్ట గుట్ట తిరిగినాము, గునుక పూలు తెచ్చినాము, దండేతుమా పూల సెండేతుమా, దండేతుమా పూల సెండేతుమా. బాయి బాయి తిరిగినాము, బంతి పూలు తెచ్చినాము, దండేతుమా పూల సెండేతుమా, దండేతుమా పూల సెండేతుమా. పూల తల్లి రాయే వది లక్ష్మి నువ్వే రాయే, పున్నమావే నెల రాయే, భూదేవి నువ్వే రాయే, జ్యోతి కలిగిన రాయే జానావుల తల్లి. ఆవుల ఆవుల తల్లి రాయే వది లక్ష్మి నువ్వే రాయే, పున్నమావే నెల రాయే, భూదేవి నువ్వే రాయే, జ్యోతి కలిగిన రాయే జానావుల తల్లి రాయే. పేరు పేరున పిలిచే కృష్ణుడు ప్రేమతో ధనయావుల, పేరు పేరున పిలిచే కృష్ణుడు ప్రేమతో ధనయావుల. ఆవుల ఆవుల తల్లి రాయే వది లక్ష్మి నువ్వే రాయే, పున్నమావే నెల రాయే, భూదేవి నువ్వే రాయే, జ్యోతి కలిగిన కోడెరాయే జానావుల తల్లి రాయే. పేరు పేరున పిలిచే కృష్ణుడు ప్రేమతో ధనయావుల, పేరు పేరున పిలిచే కృష్ణుడు ప్రేమతో ధనయావుల.